నమస్కారం. ఈరోజు నిజంగా ఒక పండగ వాతావరణం. ఎందుకంటే ఏదైనా పార్టీలో ఒక పదవి దొరికింది అంటే ఆ పదవి ఏదో మాకు వచ్చింది అని వాట్సాప్లో మెసేజ్లు పెట్టుకునేదానికో, లేకపోతే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు శుభాకాంక్షలు తెలిపేదానికో అవసరం పడుతుంది. కానీ తెలుగుదేశం పార్టీ అలా కాదు. తెలుగుదేశం పార్టీ బూత్ స్థాయి వ్యక్తికి కూడా గౌరవం ఇస్తుంది. బూత్ స్థాయి దగ్గర నుంచి యూనిట్ ఇన్ఛార్జెస్, క్లస్టర్ ఇన్ఛార్జెస్ అందరికీ కూడా ఒక గుర్తింపు ఇవ్వడమే కాకుండా తెలుగుదేశం పార్టీలో ఒక పదవి అలంకారం కాదు, ఒక బాధ్యత అని తెలియజెప్పడానికి ఒక పండగ వాతావరణంలో ఇంతమంది పెద్దల మధ్యలో మేము ఏదో మీకన్నా ముందు పదవులు తెచ్చుకున్నాం కాబట్టి ఇక్కడ నుంచున్నారు. కానీ వీళ్ళందరూ ఈరోజు మీరు వీళ్ళు అందరూ ఒకటే. యాక్చువల్గా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులైతే మీరే. మీ అందరూ ఈరోజు ఆ హీరోస్ మీ వల్లే అది అంటారు కదా, మీ వల్ల మాత్రమే ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్దలందరి సమక్షంలోని కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, కార్యకర్తల సంక్షేమ నిధిని తన ధ్యేయంగా భావించుకొని మనల్ని ముందుకు నడిపిస్తున్న జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా పాయకరావుపేట నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మెడలోని కూడా కండువా ఉంది, ఈ కార్డు ఉంది. ఈ రోజు ఈ కార్డుకి ఈ కండువాకి ఎంత విలువ ఉందో మీ అందరికీ కూడా తెలుసు. ఇవి మీ అందరూ కూడా ముందు ప్రమాణ స్వీకారం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మీ కుడి చేయి ముందుకు చాచి నేను అను నేను అనే దగ్గర మీ పేరు చదువుకొని మిగతా నాతో పాటు మీరు చేయండి. కొంచెం వాయిస్ లౌడ్ గా రావాలి, ఓకేనా? అంతేగాని ఏదో మేడం చెప్పేశారు గబగబా అని ఎలా ఎలా చెప్పేయద్దు. ఒకసారి అందరూ కూడా జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, ఇక్కడ ఉన్న 1000 చెయ్యిల్లో 300 చేతుల్లో లెగుస్తున్నాయి. జై తెలుగుదేశం. ఒక్కసారి పిక్చర్ చూడండి ఎలా ఉందో ఒకసారి. జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
ఓకే. అను నేను తెలుగుదేశం పార్టీ
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యుడిగా క్రమశిక్షణతో,
ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజా సేవాభావంతో,
ప్రజా సేవాభావంతో, మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా
మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు
అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షాదక్షలతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు
పాల్పడకుండా. దీక్షాదక్షలతో, అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని
నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి
వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై
ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఎప్పుడు మన నియోజకవర్గాన్ని ప్రోగ్రామ్స్ ఎలా ఉంటాయంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఒక్కొక్కరికి ఎప్పుడు ఏం చెప్తారో అర్థం కాక వాళ్ళ గుళ్ళో గుబులు గుబులు మాట్లాడతారు. ఎందుకంటే అన్న 29వ తారీఖు పెట్టి ప్రోగ్రామ్ అన్న, మళ్ళా ఫోన్ చేసి కాదు కాదు లేట్ అవుతుంది ఈ రోజు పెట్టాను, అలా కాదు ఈరోజు మండే అమ్మా అన్నారు, సోమవారం అమ్మా అన్నారు, కార్తీక మాసం అయిపోయింది తింటారులే మన వాళ్ళు అని చెప్పా. ఇంక ఇదే పరిస్థితి. అంటే ఒక పక్క నుంచి ఏ ప్రోగ్రామ్ ఎప్పుడు పెడతామో కూడా గబగబా కన్ఫ్యూజన్ లోనే ఉంటాం. మీరు నమ్ముతారా, ఇంకొక కార్యక్రమం ఇంకొక మీటింగ్ సీఎం గారితో జూమ్ కాల్ అవుతుంది. అంటే ఎప్పుడు ఏ మీటింగ్ ఎప్పుడు అవుతుందో తెలియదు, కానీ ఈ కార్యక్రమం కంఫర్ట్ డెఫినెట్ గా జరగాలి అని ప్రమాణ స్వీకారం అయిపోతే ఇంకా భోజనం స్టార్ట్ చేయలేదండి. అప్పుడే దయచేసి మీరందరూ కూడా నాయకులు, మీరందరూ కూడా 10 మంది దగ్గరికి వెళ్ళి మాట్లాడే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రమాణ స్వీకారం చేశారంటే తెలుగుదేశం పార్టీ తరఫున గ్రామాల్లో మీరందరూ కూడా వెళ్ళి రిప్రజెంట్ చేసే ఒక స్థాయి ఉన్న నాయకులు ఇక్కడికి అందరికీ వచ్చినారు. మీ అందరికీ కూడా కొన్ని దిశానిర్దేశాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేయడమే కాకుండా ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ పిలవడం కూడా జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మా తాతయ్య బాబు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకోవాలి. పార్టీ అధికారంలో లేనప్పటికీ కూడా ఆ టైంలోని పార్టీ నడిపించుకుంటూ వచ్చి ఈ రోజు ఒక హౌసింగ్ బోర్డు చైర్మన్ స్థాయికి ఎదిగి మనందరి ముందు కూడా గౌరవంగా నిలబడిన వ్యక్తి మా తాతయ్య బాబు గారికి ప్రత్యేకంగా పాయకరావుపేట నియోజకవర్గం తరపున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన సోదరుడు నియోజకవర్గ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ గారికి, అదేవిధంగా 4 మండల పార్టీ ప్రెసిడెంట్స్ కి, అదేవిధంగా సమన్వయ కమిటీ సభ్యులకి, అదేవిధంగా పిఎస్సిఎస్ చైర్మన్లకి, మార్కెట్ యార్డ్ చైర్మన్ మా దేవ సత్యనారాయణ గారికి, అదేవిధంగా మార్కెట్ యార్డ్ లో బోర్డు డైరెక్టర్లకి, ఇక్కడ ఉన్న ఎంపీటీసీలకి, జడ్పీటీసీలకి, గ్రామ శాఖలో ఉన్న క్యూబ్స్ అంటే క్లస్టర్ అధికారులు, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జెస్ కి, అదేవిధంగా బూత్ లెవెల్ కమిటీ సభ్యులకి, గ్రామ కమిటీ సభ్యులకి, గ్రామ కమిటీ సభ్యుల నుంచి వచ్చిన 10 మంది సభ్యులకి అందరికీ కూడా, మండల కమిటీ సభ్యులకి, అదేవిధంగా మా మహిళా కమిటీ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, అమ్మ మీ అందరికీ తెలుసు, అధికారం వచ్చి సంవత్సరంన్నర కాలం అయింది. ఇదే అధికారం రావడానికి 5 సంవత్సరాల కాలం మనం ఎన్ని బాధలు పడ్డామో మీ అందరికీ కూడా తెలుసు. మీ అందరూ కూడా వీధుల్లోకి వచ్చారు. ఏదైనా ఒక ఎండిఓ ఆఫీస్కి వెళ్ళాలంటే ఆ ఎండిఓ మన మాట వింటాడో లేదో భయం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ వైఎస్ఆర్సీపీ వాడు వచ్చి మనల్ని తిడతాడేమో అని భయం, ఏదైనా నిజంగా మన వైపు న్యాయం ఉండి కూడా గట్టిగా అడగాలంటే కేసులు పెడతారేమో అని భయం. ఇలాంటి భయాలన్నీ తట్టుకున్నాం. వాళ్ళు ఎన్ని అవమానాలు పెట్టినా తట్టుకున్నాం, రోడ్డు మీదకి వచ్చి తిట్టినా తట్టుకున్నాం, మన ఇల్లు తీసుకొచ్చి అక్రమంగా కూలగొట్టినా తట్టుకున్నాం, ఆఖరికి మన ఇంట్లో ఆడవాళ్ళ గురించి నీచంగా మాట్లాడినా తట్టుకున్నాం, ఆఖరికి మన ఎన్టీ రామారావు గారి కూతురు, మన చంద్రబాబు నాయుడు గారి సతీమణైన నారా భువనమ్మ గురించి అసెంబ్లీ సాక్షిగా నోటికి వచ్చినట్టు మాట్లాడినా కూడా తట్టుకున్నాం. ఇవన్నీ కూడా తట్టుకోవడానికి గల ఒకే ఒక కారణం ఏంటంటే మన మీద మనకున్న నమ్మకం, మన పార్టీ మీద మనకున్న నమ్మకం, ప్రజలకి మన మీద నమ్మకం ఉన్నదన్న అదొక నమ్మకం. ఎందుకంటే 5 సంవత్సరాల కాలం నిజంగా ఒక అరాచక పాలన నుంచి ఒకే ఒకసారి ఈ రోజు స్వతంత్రం వచ్చినట్టుగా ఆ రోజు మనందరికీ కూడా 164 ఎన్డీఏ కూటమికి సీట్లు ఇచ్చారంటే ప్రజలు మన మీద ఎంత బాధ్యత పెట్టారో ఆ రోజే గౌరవ చంద్రబాబు నాయుడు గారు మనందరికీ కూడా చెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ సంవత్సరాల కాలంలో ప్రజా సేవలో తప్పించి ఏ ఒక్క రోజు కూడా ఆ మహానుభావుడు రెస్ట్ తీసుకున్న సందర్భాన్ని కూడా నేను కూడా చూడలే. ఏ రోజైనా ఎక్కడికైనా కనీసం ఫ్యామిలీతో వెళ్ళినా కూడా అక్కడ ఏదో ఒక మీటింగ్ అటెండ్ అయ్యి వచ్చే పరిస్థితి. ఈ రోజు మన రాష్ట్రంలోని పరిశ్రమలన్నీ వెళ్ళిపోయి పరిశ్రమలన్నీ కూడా తిరిగి రావాలి అని చెప్పి 24 గంటలు కూడా అదే ధ్యాసతో ఉండి ఆఖరికి దుబాయ్ అటువైపు కూడా వెళ్ళిన సందర్భాలు, లండన్ వెళ్ళిన సందర్భాలు, ఆస్ట్రేలియా వెళ్ళిన సందర్భాలు. ఇదే పార్ట్నర్షిప్ సమ్మిట్ కనుక జగన్మోహన్ రెడ్డి టైంలో ఒక రోజు జరిగింది. అక్కడికి వెళ్తే ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి కోట్లు వేసేసి, మెడలు ఇలాంటి పెద్ద పెద్ద ట్యాగ్లు వేసేసి వాళ్ళు పెద్ద ఇన్వెస్టర్ లాగా అటు ఇటు హడావుడి చేసేవారు అనమాట. తీరా చూస్తే వాళ్ళకి ఎక్కడ ధ్యాస పోతుంది కదా, ఎక్కడ తెలిసిపోతుంది కదా, వాళ్ళందరూ వీళ్ళు భోజనాలకి ప్లేట్లు లేక కొట్టుకు తెచ్చారు ఆ టైంలో. కానీ అదే ఈ రోజు మొన్న మనం చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పార్ట్నర్షిప్ సమ్మిట్ కి ఇంకా నెల రోజుల ముందే గౌరవ నారా లోకేష్ గారు లండన్ వెళ్ళారు, ఆస్ట్రేలియా వెళ్ళారు, దుబాయ్ వెళ్ళారు, గౌరవ ముఖ్యమంత్రి గారు దుబాయ్ వెళ్ళారు.
ఆయన కూడా లండన్ వెళ్ళారు, ఆవిడ యుఎస్ వెళ్ళారు. అక్కడికక్కడికి వెళ్ళి అయ్యా రండి మా రాష్ట్రానికి, మా రాష్ట్రంలో వనరులు ఉన్నాయి, మా రాష్ట్రంలో తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టండి, మా రాష్ట్రంలో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వండి అని చెప్పి ఆ రోజు వాళ్ళందరూ కూడా బతిమాలితే మన సమ్మిట్ లో దగ్గర దగ్గర 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు మన రాష్ట్రానికి వస్తే మన అదృష్టం ఏంటో చెప్పనా, మన అనకాపల్లి జిల్లాలోనే అత్యధికంగా ఎక్కువ పెట్టుబడులు వచ్చిన జిల్లా కూడా మన అనకాపల్లి జిల్లా. అంటే నేను ఎందుకు ఈ పదం ఉపయోగిస్తున్నానంటే చాలా మంది ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు అనకాపల్లి జిల్లా విశాఖపట్నంతో డివైడ్ అయిపోయిన తర్వాత అనకాపల్లి జిల్లాకి ఏమీ లేదు, విశాఖపట్నం అంతా పోయింది, అనకాపల్లి జిల్లాలో ఏమీ లేదు అనుకుంటున్నారు. కానీ ఈ రోజు అనకాపల్లి జిల్లా అంటే ఎలా ఉందంటే కేవలం పాయకరావుపేట నియోజకవర్గం ఒక్క నియోజకవర్గం వల్ల అనకాపల్లి జిల్లాలో తలసరి ఆదాయం పెరిగే స్థాయికి ఈ రోజు మన జిల్లా వచ్చిందంటే అది కేవలం పాయకరావుపేట నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి, పాయకరావుపేట నియోజకవర్గానికి వస్తున్న కంపెనీస్ ఇన్వెస్ట్మెంట్స్ అనే సంగతి మనందరూ కూడా తెలుసుకోవాలి. ఆ రోజు మీ అందరికీ నేను మాట ఇచ్చా, అమ్మ మీ ఇంట్లో ఆడపిల్లగా నేను ఉంటా, నన్ను మీరు ఆదరించండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నియోజకవర్గాన్ని ఎట్టి పరిస్థితుల్లోనే ఎక్కువ ఎట్టి పరిస్థితులు వదలకూడదు అని పైన ఎన్ని మీటింగ్లు ఉన్నా వారంలో కనీసం ఒక్కసారైనా వచ్చి ఒక రోజాన్ని నేను గడపాలనే ఉద్దేశంతో ఇక్కడికి వస్తున్నా. ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా కొంతమంది నా నాయకులు విసుక్కున్నా తిట్టుకున్నా కూడా ఒక మాట అయితే చాలా క్లియర్ గా చెప్పా, నియోజకవర్గానికి వచ్చినప్పుడు నియోజకవర్గ సమస్యలు మాత్రమే నాతో మాట్లాడండి. నియోజకవర్గానికి వచ్చిన తర్వాత పిఠాపురం నుంచి ఒకటి సంకలేసుకుని తీసుకొస్తాడు, లేకపోతే అటు అమలాపురం నుంచి ఒకటి సంకలేసుకుని తీసుకొస్తారు. మీదే ఊరమ్మా అంటే అమలాపురం అంటారు. నాకు నిజంగా కోపం వచ్చింది. నేను రాష్ట్రం అన్నిటి గురించి వారంలో మీతో ఆ రోజులు విజయవాడలోనూ వైజాగ్లోనూ ఉంటున్నాను కదా, మరి నేను వచ్చిన ఒక రోజు కూడా నా నియోజకవర్గ ప్రజల గురించి నేను మాట్లాడుకోకుండా వాళ్ళకి నేను టైం ఇవ్వకుండా ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి. అందుకే నేను ఈ సిద్ధాంతం పెట్టుకున్నా. ఇక్కడ ఉన్న వారు ప్రతి ఒక్కరు కూడా నాయకులే. నేను కార్యకర్తలకి చెప్పట్లే, నాయకులకే చెప్తున్నా. నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఏదైనా సమస్య ఉంది ఉంటారు, ఎందుకంటే హోమ్ మినిస్టర్ తాలూకా కదా, మీరు హోమ్ మినిస్టర్ గారి కాన్స్టిట్యున్సీ కదా, నాకు ఈ కష్టం వచ్చిందని మీ దగ్గరికి వస్తారు, రాకుండా ఎవరు ఉండరు. వచ్చిన వాళ్ళకి న్యాయం చేయడం అనేది మీ బాధ్యత. ఎక్కడికి రావాలి మీరు కూడా, ఎవరు ఎక్కడ తీసుకురావాలి, ఏ విజయవాడలోనో నేను వైజాగ్లో ఉండేటప్పుడు తీసుకొచ్చి సమస్యను పరిష్కరించుకోవాలి. కానీ పాయకరావుపేట నియోజకవర్గంలో మనం ఉండేటప్పుడు పాయకరావుపేట నియోజకవర్గ ప్రజల గురించి, పాయకరావుపేట నియోజకవర్గ సమస్యల గురించి మాత్రమే మనం మాట్లాడుకుందాం. దానికి మీరందరూ కూడా నాకు సహకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ రోజు ఇది ఒకటే కాదు, నా ఎదురుగా చాలా ఉన్నాయి. ఈ రోజు మీరందరూ అనుకోవచ్చు, ఆ అడ్డు రోడ్డు ఉందమ్మా, ఆ రోజు మనం ప్రమాణ స్వీకారం మనం పాదయాత్ర చేస్తున్నాము, ఇంకా మీ అందరి మనసులో కోట రోడ్ల నుంచి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నన్ను ఎలా తిట్టుకుంటారంటే అభిమానంగా తిట్టుకుంటా ఉంటారు. ఎలా అంటే మా అనితమ్మ వచ్చింది ఏదో చేస్తున్నాను కూడా చేయలేదు ఇంకా, అలా తిట్టుకుంటారు. నిజంగా మీరు అనడం తప్పు ఏమీ లేదు. ఎందుకంటే అది ఎన్డీబీ రోడ్లలో ఉండిపోవడం వల్ల, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ రాకపోవడం వల్ల ఆ కాంట్రాక్టర్ ముందుకు రాలా. మొన్న రీసెంట్ గా నేను అధికారులతో సీఎం గారితో మాట్లాడా, ఆ రోడ్డుకి కూడా డబ్బులు వచ్చినాయి. నాకు తెలిసి ఈ వారంలో ఆ రోడ్డు కూడా స్టార్ట్ అవుతుంది. అదే కాకుండా ఈ రోజు అనేకమైన ఆర్ఎంబి రోడ్లు కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా వేసుకున్న సందర్భం. ఎప్పుడో ఉండిపోయిన పెంటకోటలోని మధ్యలో ఉన్న ఒక బ్రిడ్జ్ 5 సంవత్సరాలు అలాగే తిరిగారు కానీ ఒక్కరు కూడా వేసిన సందర్భాన్ని పోలే. అది మనం వచ్చిన తర్వాత వేసుకున్నాం. ఈ రోజు అలాంటివి కనుక మచ్చుతునకలు మనకు కనిపిస్తా ఉంటే మనకి అన్ని గ్రామాల్లోని కూడా ఈ రోజు 1.5 సంవత్సరాల కాలంలో ఎంతవరకు చేసుకోగలిగితే అంతవరకు కూడా మనం చేసుకున్నాం. ఇవి కాదు, మీ అందరికీ కూడా ఆ రోజు మాట ఇచ్చా. నేను గ్రామాల్లోకి వెళ్ళి అమ్మ నాకు ఓటేయండి అని అడిగితే చాలా మంది ఆడవాళ్ళు నా దగ్గరకు వచ్చి, నాకున్న అదృష్టం ఏంటంటే ఇక్కడ ఉన్న మగవాళ్ళు కూడా అన్నదమ్ములకు అక్క చెల్లెలు అన్నట్టు చనువుగానే వస్తారు. మా మహిళలైతే హ్యాపీగా చేయి పట్టుకుని లోపలికి లాక్కెళ్ళిపోతారు. ఏందమ్మా నీ కష్టం అని అడిగితే, అమ్మ మాకు ఏమొద్దు, నా బిడ్డ చదువుకోనున్నాడు, ఉద్యోగం ఇప్పించమ్మా చాలు అని అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళ ఉద్దేశంతోనే వాళ్ళ గురించేనే ఆ రోజు 20,000 ఉద్యోగాలు ఇప్పిస్తానమ్మా అని చెప్పా. అమ్మ మీరు రాసి పెట్టుకోండి, మళ్ళా 2029 ఎలక్షన్లకు వెళ్ళేటప్పుడు మీ దగ్గరకు వచ్చి అమ్మ నాకు ఓటేయండి అని అడగడానికి వచ్చేటప్పుడు ప్రతి ఒక్క ఇంట్లోని కూడా ఒక ఉద్యోగస్తుని మాత్రం మీకు ఇస్తానని చెప్పి నేను మాట ఇస్తాను. దానికి ఎలా చేయాలన్నది ఇప్పటి నుంచే నేను కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఉన్నా. మీరందరూ ఏమనుకుంటారంటే అనితమ్మ విజయవాడలో ఉంటది, పాయకరావుపేట నియోజకవర్గం గురించి ఏమర్థం అవుతుంది, ఏం తెలుస్తుంది అనితమ్మగా అని మీరు అనుకోవచ్చు. కానీ అక్కడ ఎంత ఉన్నా నాకు మైండ్ లో ఒక పార్ట్ పాయకరావుపేట నియోజకవర్గం గురించి పనిచేస్తూనే ఉంటది.
బ్యాటరీ కావాలి, battery
మీకు తెలుసు, ఒకనొక సందర్భంలో టాయ్ పార్క్ అన్నది రాదేమో అని భయపడ్డా.
battery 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 camera battery
ఎందుకంటే అతగాడేమో తక్కువ భూమి అడుగుతున్నాడు, మన దగ్గరేమో డబ్బులు లేవు రాష్ట్రంలో, ఎలాగా భగవంతుడా అనుకుంటే గౌరవ లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి నేను అడిగా, సార్ గ్రామీణ ప్రాంతాల్లో ఆడవాళ్ళు బయటికి రాలేరు, అలాగని కూలి పనులకు వెళ్ళలేక, ఇంట్లో భర్త తీసుకొచ్చింది సరిపోక, పిల్లల్ని చదివించుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్.
battery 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 కావాలి, బ్యాటరీ బ్యాటరీ బ్యాటరీ. ఛార్జింగ్ అయిపోయింది, బ్యాటరీ కావాలి గోపి.
వాళ్ళందరికీ కూడా ఏదైనా ఉపాధి కల్పించాలంటే నాకు టాయ్ పార్క్ వచ్చిందంటే 25,000 మంది ఆడవాళ్ళు అందులోనే పనిచేస్తారు, నాకు నిజంగా సగానికి సగం భారం తగ్గుతుంది సార్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే డెఫినెట్ గా ఇస్తానని చెప్పి ఆల్రెడీ ఈరోజు శాంక్షన్ చేసి మొన్ననే కూడా జీవో కూడా రిలీజ్ అయింది. అది అతి తొందరలో నక్కపల్లి దగ్గర అటు రోడ్డుకి నక్కపల్లికి మధ్యలో ఈరోజు టాయ్ పార్క్ కూడా వచ్చే సందర్భాన్ని కూడా మీ అందరితో కూడా నేను పంచుకుంటున్నా. ఇలాంటి అనేక కార్యక్రమాలు కొన్ని కొన్ని సందర్భాల్లో తిట్లు కూడా తింటున్నా. ఎందుకంటే కొంతమందికి అన్ని అందరికీ ఇష్టమయ్యేటట్టు మనం చేయడానికి దేవుడు కూడా చేయలేడు. ఇద్దరు వెళ్ళి ఒకే కోరిక కోరితే ఒకటే దేవుడు, ఒకరికే ఇవ్వగలడు దేవుడు. అలాగే ఇంకొకరికి దేవుడు ఇవ్వలేకపోతున్నాడంటే దేవుడు తక్కువడని కాదు కదా, దేవుడు చేయలేకపోతున్నాడని కాదు కదా.
అంటే మనం కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మన ఇంట్లోనే చాలా సమస్యలతో మనం ఉండి బయటకు వచ్చే సందర్భాల్లో ఇన్ని కుటుంబాలన్నింటినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి పనిచేయించడం. మీరందరూ అనుకోవచ్చు, ఈ రోజు సంవత్సరంన్నర అయిపోయింది, నా దగ్గరకు వచ్చి మాట్లాడతారు, అమ్మా 3 సంవత్సరాలు ఉందమ్మా, 3 సంవత్సరాలు ఉంది. అవును, కాలం గడుస్తుంటే 3 సంవత్సరాలు కాక ఇంకో సంవత్సరం ఎక్స్ట్రా వచ్చిందా మనం అనుకున్నంత మాత్రాన కాదు కదా. ఈ 1.5 సంవత్సరాల కాలంలో మనం ఏం చేసాం? ఈ రోజు ఏ పార్టీకి లేనంత వ్యవస్థాపకత మన దగ్గర ఉంది, యంత్రాంగం ఉంది. ఈ రోజు మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ చూడండి, ఇంతకు ముందు చూసిన నేషనలైజ్డ్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చూడండి, ఇంకా చిన్న చిన్న పార్టీలన్నీ చూడండి, ఎక్కడ కూడా కార్యకర్తకి సంక్షేమాన్ని ఇచ్చిన పార్టీ ఎవ్వరూ కూడా లేరు. ఒక కార్యకర్త చచ్చిపోతే అయ్యో పాపం అని చెప్పి తీసుకెళ్లి ఒక జెండా కప్పి వచ్చేస్తారు తప్పించి ఆ కార్యకర్త ఎలా చచ్చిపోయాడు, యాక్సిడెంట్ గా చచ్చిపోతే ఎంత ఇవ్వాలి అని చెప్పి ఇస్తే అంటే మీ చేతికి డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళమంటేనే రాజకీయం కాదు, అదే నాయకత్వం కాదు. ఈ రోజు మీ దగ్గర పసుపు చొక్కా వేసుకొని ఇలాంటి ట్యాగ్ వేసుకొని పసుపు తెలుగుదేశం పార్టీ జెండా మీ ఇంటి మీద ఎగురుతుంది అంటేనే ఆ ఊరికి మీకు ఇచ్చిన గౌరవం. ఆ గౌరవం ఏంటంటే అది మీ ద్వారానే అక్కడ జనసేన, ఎన్డీఏ మొత్తం అంటే బీజేపీ, జనసేన, టీడీపీ కలిపి ఈ రోజు అన్నదాత సుఖీభవ కింద డబ్బులు ఇస్తున్నామంటే ఆ రైతుల దగ్గరికి వెళ్ళి మనం కూర్చొని మనం మాట్లాడగలగాలి. అమ్మ డబ్బులు పడినాయా, డబ్బులు పడకపోతే ఎందుకు పడలేదు, అది అకౌంట్ నుండి తీసుకోండి, దాన్ని మీరు బాధ్యతగా తీసుకోండి. తల్లికి వందనం ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు మనం అందరికీ వేసాం. ఎంతమంది తల్లులతో మాట్లాడారు, ఎంతమంది తల్లులతో మాట్లాడారు? ఎవరైనా నాకు రాలేదు అని అంటే పరిగెత్తుకుని వస్తారు నా దగ్గరికి. నేను అనుకుంటాను ఎంతమంది వచ్చి అని తీసుకొచ్చి నాకు నలుగురు చూపిస్తే బాగుండరా బాబు అని. వచ్చిన వాళ్ళు ఎవరి గురించి మాట్లాడరు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చిందని అడగరు, కనీసం వచ్చిందని ఒక సెల్ఫీ తీసుకుని ఒక చిన్న పోస్ట్ పెట్టరు. కానీ ఎవరికైనా రాకపోతే తీసుకొస్తారు, మంచిదే, నేను కాదు తప్పు అని చెప్పట్లే. మీరు రానప్పుడు ఎంత బాధ్యత తీసుకొని నా దగ్గరికి తీసుకొస్తున్నారో వచ్చిన దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చారని చెప్పే బాధ్యత కూడా మనం తీసుకుంటేనే మనం రాజకీయంగా ఆ గ్రామాల్లో మనుగడ సాధించగలం. ఈ రోజు మనం ఇచ్చే చేతిలో ఉన్నాం మనం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరు చేస్తే అవ్వదు, ఇక్కడ నేను హోమ్ మినిస్టర్ అంటే నేను ఒక్కదాన్ని చేస్తే అవ్వదు, ఇక్కడ నా నాయకులు ఒక్కరు చేస్తే అవ్వదు. గ్రామాల్లో బూత్ స్థాయి నుంచి ప్రతి ఒక్క నాయకుడు ఇది నా బాధ్యత, నా పని అని మొదలుపెట్టిన రోజు మాత్రమే మనం సక్సెస్ అవ్వగలం. సుమారుగా పాయకరావుపేట నియోజకవర్గంలో ఎప్పుడు రానంత మెజార్టీ వచ్చిందంటే ఆ రోజు మనం ఏ టీం వర్క్ చేసామో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఒక్కసారి టీం వర్క్ అయిపోతే అక్కడితో అయిపోయినట్టు కాదు, అక్కడ నుంచి మొదలవుతుంది. కాకపోతే మన నియోజకవర్గంలో కాదు, పార్టీలో ఒక చిన్నది ఉంది. కష్టం అంటే అధికారం లేనంత వరకు ఓ కష్టపడతాం, అధికారం వచ్చిందంటే ఒకరి మీద ఒకరు తిట్టుకుంటాం. అది ఎలా నిలబెట్టుకోవాలి, ఇంకొంచెం స్ట్రాంగ్ అయ్యి మనం ఇంకొకరు ఎవడు కూడా మన ఇలాకాలకు రాకూడదు అని కష్టపడే తత్వాన్ని మనం కూడా అందరూ కూడా పెంచుకోవాలి. ఇది జనరల్ గా వచ్చే చిన్న సైకాలజీ, దాన్ని ఈ రోజు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగానే ఆ రోజు కూడా చెప్పా, యువతకి 40% నేను నామినేటెడ్ పదవులు ఇస్తామని చెప్పాను. ఈ రోజు దానికి కట్టుబడి 40% యువతకి మనం ఇప్పుడు పిఎస్సిఎస్ కానీ మార్కెట్ యార్డ్ కమిటీలు కానీ ఇలాంటివన్నీ కూడా యువతకి ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ రోజు వరకు కూడా స్టేట్ కమిటీలో ఎక్కడ కూడా ఎవరు లేరు ఈ రోజు వరకు. ఈ రోజు మనకి నామినేటెడ్ పోస్ట్ లో స్టేట్ కమిటీలో స్టేట్ కార్పొరేషన్ లో విలియం కేరీ గారికి ఒకటి, ఈ కాపు కార్పొరేషన్ డైరెక్టర్ గా మన చిట్టిబాబు గారిని ఒకరిని వేసుకొని ఈ రోజు వాళ్ళని కూడా గౌరవించుకున్నాం. సామాజిక న్యాయాన్ని మనం ఈ రోజు పాటిస్తున్నాం. నలుగురు మండల పార్టీ ప్రెసిడెంట్లు ఒక మండల పార్టీ ప్రెసిడెంట్ వెలమ కమ్యూనిటీకి అంటే ఎందుకు చెప్తున్నానంటే అందరికీ కూడా సమన్యాయం చేయాలి. దీన్నే సోషల్ ఇంజనీరింగ్ అంటారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మాట్లాడేటప్పుడు. దాని గురించి చెప్తున్నా. ఒకళ్ళు మన యాదవ సోదరుడు మన లక్ష్మణరావు గారికి నక్కపల్లి మండలం అధ్యక్షుల కింద చేశాం. మనకి అబద్ధం గారినేమో అదేవిధంగా పద్దుని ఇద్దరిని కాపు సామాజిక వర్గం నుంచి ఇద్దరిని అక్కడ మండల పార్టీ ప్రెసిడెంట్ కింద కూర్చోబెట్టాం. చిన్నోడు యువకుడు చదువుకున్న పిల్లోడు ఆ రోజు జానకి శ్రేణి గారు ఆ రోజు మండల పార్టీ ప్రెసిడెంట్ గా ఉన్నప్పటికీ కూడా ఈక్వేషన్స్ లో తనకి ఇవ్వాలి అనేటప్పుడు ఆయన కూడా పెద్ద మనసు చేసుకొని ఆ రోజు ఆయన అక్కడి నుంచి తప్పుకొని పెద్ద మనసు చేసుకొని లింగనాయుడు గారికి కూడా ఆ రోజు బాధ్యతను అప్పగించి ఈ రోజు ఇద్దరు కలిసి పని చేసుకునే పొజిషన్ వస్తా ఉంది. ఈ రోజు పిఎస్సిఎస్ కూడా చూసుకుంటే ఒకసారి నా సీనియర్ నాయకత్వాన్ని కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో మన తుమ్మల నాగేశ్వరరావు గారు లాంటి 83 బ్యాచ్ అంటారు మాట్లాడితే, అమ్మ నాకు నా జీవితానికి ఈ రోజు ఓ పదవి వచ్చిందమ్మా అన్నారు ఆ రోజు. నిజంగా నాకు వీళ్ళెవ్వరూ కూడా నేను ఒకటి చెప్తున్నా, వీళ్ళెవ్వరూ నన్ను వచ్చి పదవి అడగల, కేవలం నా దగ్గర లిస్ట్ ఉంది, ఆ లిస్ట్ చూసుకుని నేను ఇవ్వాలని అనుకున్నా, అన్న ఇలా చేద్దామంటే అందరూ కూడా ఓకే చేశారు. అలాంటి సీనియర్లకి ఇగో ఇలాంటి యువకుడికి, యువకుడు అంటున్నాను, యువకుడు కాదు మీరే చెప్పండి మరి, రామకృష్ణకి ముఖ్యంగా మా దార్ల కృష్ణ, ఇదిగో ఈయన నాగేశ్వరరావు గారు చాలా మందికి ఈ రోజు అందులోని అవకాశాలు ఇచ్చిన సందర్భాలు, రాజబాబు గారు అందరూ కూడా ఉన్నారు ఇక్కడ, వీళ్ళందరికీ కూడా అవకాశాలు ఇచ్చిన సందర్భాలు. డైరెక్టర్ల కింద కూడా మార్కెట్ కమిటీ కింద సీనియర్ మోస్ట్ నాయకుడు మా దేవర సత్యనారాయణ గారు ఉన్నారు. దేవ సత్యనారాయణ గారు సీనియర్ మోస్ట్ నాయకుడు, చదువుకున్న వ్యక్తి, అప్పట్లోనే డిగ్రీ పూర్తి చేసి ఎంపీపీ కింద చేసిన వ్యక్తి, అటువంటి వ్యక్తిని గౌరవించుకోవాలి అని ఆ రోజు మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ కింద ఆయనకి అప్పచెప్పిన సందర్భం. నేనేం చేస్తున్నామంటే ఈ రోజు పార్టీ పదవి మీరు అనుకోవచ్చు, పార్టీ పదవి వేరు ఈ పదవి వేరు కాదు, ఏదైనా పదవి పదవే. ఈ రోజు నేను చాలా సందర్భాలు నిన్న మొన్న ఒక మీటింగ్ లో కూడా చెప్పున్నా. ఈ రోజు మీరు అంటే చాలా మంది నోట్లోంచి ఒక మాట వస్తుంది, ఏ పార్టీ గురించి అంత ఖర్చు పెట్టాం, పార్టీ గురించి అంత ఖర్చు పెట్టాం, పార్టీ గురించి ఎలా నాశనం అయిపోయాం, అలా నాశనం అయిపోయాం, కొంతమంది మాటలు మాట్లాడుతున్నారు. ఓకే, కాదని చెప్పట్లే. ఆ పార్టీ బోర్డు పక్కకి తీయండి, వీధిలోకి వెళ్తే ఎవరైనా లేచి నుంచున్న వాళ్ళు ఉంటారా?
నా ఎవరికి కాదు, నాకు కూడా, ఇంక్లూడింగ్ మీ. అదే పార్టీ అనేది వెనకాతల జెండా లేకపోతే, నా మెడలో ఈ కార్డు కనుక లేకపోతే, సభ్యత్వం కనుక లేకపోతే అనిత ఒక సాధారణ టీచర్. ఇది ఉంది కాబట్టే మీ అందరి ఆదరాభిమానాలతో అనిత హోమ్ మినిస్టర్ అయి కూర్చుంది. ఇది ఉన్నంత వరకే మన మెడలో ఇది ఉన్నంత వరకే మనకి గౌరవం. మన వెనకాతల ఆ తెలుగుదేశం పార్టీ సింబల్ ఉన్నంత వరకే మనకి కూడా గ్రామాల్లో గౌరవం. ఆ గ్రామాలు ఒకటి ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో బాగా సీనియర్ అవ్వచ్చు, కానీ కొన్ని క్యాస్ట్ ఈక్వేషన్స్ లో అతనికి మనం ఏమీ చేయలేకపోయే సందర్భం అవ్వచ్చు. కాబట్టి నేను అందరికీ కూడా సమన్వయం చేస్తాను. కొన్ని కొన్ని ఇంకా చాలా ఉన్నాయి కమిటీ, మన టెంపుల్ కమిటీస్ ఉన్నాయి, ఇంకా మనకి నీటి సంఘాలు కూడా చాలా మందికి ఇచ్చాం. నీటి సంఘాలు అధ్యక్షుల కింద కూడా చాలా మందికి మనము పదవులు ఇచ్చాం. ఇంకా సీనియర్ మోస్ట్లు మనం వాళ్ళందరినీ కూడా గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ రోజు ఆ సీనియర్ మోస్ట్లు గౌరవించుకోవాలనే ఉద్దేశంతోనే మా వెంకట్రావు గారిని, అదేవిధంగా మా అప్పారావు గారిని, వాళ్ళందరినీ కూడా పిలిచి, మాణిక్యం గారిని కూడా పిలిచి మీ అందరి ముందు ఈ రోజు జరిగే సమావేశానికి అలాంటి వాళ్ళందరూ కూడా ఎన్నో త్యాగాలు చేయబట్టి ఈ రోజు ఇక్కడ మనం వచ్చి కూర్చున్న పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళని కూడా గౌరవించుకుంటున్నాం. నేను ఒకటే కోరుకుంటున్నా, పాయకరావుపేట నియోజకవర్గం అభివృద్ధికి, మీ అందరి సంక్షేమానికి కూడా ఏ రోజైనా ఎప్పుడైనా నా డోర్ స్టెప్స్ ఎప్పుడు కూడా ఓపెన్ లోనే ఉంటాయి. ఎవరు కూడా ఒక చిన్న అపోహ పడిపోతున్నారు ఎక్కడంటే మేడం గారిని వచ్చి కలవడం అవ్వట్లేదు, వస్తున్నాను కానీ కలవడం అవ్వట్లేదు అనుకుంటున్నారు. దీనికి కూడా ఒక చిన్న సొల్యూషన్ నేను కోరుకుంటున్నాను. నేనేమనుకుంటున్నానంటే టైమింగ్ ఇచ్చేద్దాం. అలా టైమింగ్ ఇస్తే మిగతా టైం, ఆ టైంలో మిగతా వాళ్ళు రప్పించలేదు అనుకోండి, మీరు బాధపడుతున్నారు. అలాగే అందరినీ రప్పిస్తే నిజంగా సమస్య వచ్చే వాళ్ళు నా దగ్గరికి వచ్చేటప్పుడు ప్రాపర్ వేలో చెప్పుకోలేకపోతున్నారు. దీనికి పరిష్కారం ఏంటన్నది నేను అతి తొందరలో ఒకటి చెప్తా. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా నా డోర్ స్టెప్ దగ్గర రావచ్చు, నా దగ్గర మాట్లాడవచ్చు, చిన్న ఫోన్లోని చాలా ఈజీగా నాకు అప్రోచ్ అవ్వచ్చు, నాకు ఫోన్లో కూడా మాట్లాడవచ్చు. చిన్న మెసేజ్ ఫోన్ అవ్వకపోతే అమ్మా నాకు ఈ కష్టం వచ్చిందని చిన్న మెసేజ్ పెడితే రెస్పాండ్ అయ్యే మనస్తత్వం ఉన్నది మీ అందరికీ తెలుసు. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాలన్నింటిలో కూడా అర్థం చేసుకొని నేను మీకు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఒకటి ఏంటంటే గర్వంగా నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిని అని చెప్పి గర్వంగా ఇక్కడ నుంచి వెళ్ళాలి. నా గ్రామంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరైపోతున్నాను అని చెప్పి ఆలోచనలో ఈ రోజు తీర్మానం చేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళే బాధ్యత మనందరం కూడా తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
బ్యాటరీ తమ్మడవా? ఇది ఇందాక ఛార్జింగ్ ఎక్కలేదు.
వస్తున్నాయి స్థానిక ఎలక్షన్స్. ఎలక్షన్స్ లోని ఈ రోజు ఎన్డీఏ కూటమి తప్ప వేరే వాడికి ఓటు వేయడానికి కూడా జనాలకు ఆలోచన రాకూడదు.
ఇందాక ఛార్జింగ్ ఎక్కలేదు బ్యాటరీ తమ్మడవా?
అంటే మీరు ఏ రకంగా పనిచేయాలనేది మీరు ఇప్పటి నుంచి కూడా ప్రణాళిక సిద్ధం చేసుకోండి.
ఇందాక బ్యాటరీ ఛార్జింగ్ ఎక్కలేదు.
నేను ఇక్కడ నాయకులు కూడా చెప్తున్నా, ఏదైనా చిన్న చిన్న గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకునే బాధ్యత ఇక్కడున్న నాయకత్వానికి ఉంది. మన అబ్జర్వర్ గారు ఉన్నారు. ఎక్కడైనా అలాంటి ప్రాబ్లం ఉంటే అబ్జర్వర్ గారిని తీసుకెళ్ళండి. మీరందరూ కూడా కలిసి కూర్చొని పలానా దగ్గర గ్రూపులు ఉన్నాయి, పలానా దగ్గర ఎక్కడ మాట మనకి సరిగా ఉండట్లేదు అన్న పదం రాకూడదు. మళ్ళా ఇంకొక పదం చెప్తున్నా, పార్టీ ఎలా ఉంటుందంటే ఇది నారా లోకేష్ గారి తాలూకా నిర్ణయం. పార్టీ పదవి అన్నది పని చేస్తేనే పార్టీ పదవి, పని చేయకుండా పార్టీ పదవి ఆశించి పార్టీ పదవి నాకు ఉండాలి కానీ బయటికి వెళ్ళి పని చేయను అంటే కనుక నిర్దాక్షిణ్యంగా ఆ పదవి నుంచి తప్పించే పరిస్థితి కూడా ఉంటుంది.
బ్యాటరీ ఇందాక ఛార్జింగ్ ఎక్కలేదు. బ్యాటరీ ఇందాక ఛార్జింగ్ ఎక్కలేదు. ఆ బ్యాటరీ రమ్మన్నాను, ఛార్జింగ్
కాబట్టి దీన్ని కూడా ఆలోచన చేసుకొని పదవి అంటే అలంకరణ కాదు, పదవి అంటే బాధ్యత అని పనిచేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, పార్టీ లైన్ ఎప్పుడు కూడా మనం తప్పకూడదు.
బ్యాటరీ కావాలి. బ్యాటరీ ఓన్లీ బ్యాటరీ ఒకటే కావాలి.
పార్టీ లైన్ ఎలా ఉంటుందంటే నీతితో, నిజాయితీతో, క్రమశిక్షణతో ఉండే తెలుగుదేశం పార్టీ. అంతే తప్పించి నా దగ్గర అధికారం ఉంది, మా మంత్రి గారు, హోంమంత్రి గారు, పోలీసులు మమ్మల్ని ఎవరిని ఏం చేయలేరని ఇలాంటి కొబ్బరి తోటలో ఒక శిబిరాలు వేశారనుకోండి, వేసిన వేయించిన ఇద్దరిని కలిపి తీసుకెళ్ళిపోమని చెప్తాను నేనైతే. కాబట్టి ఇలాంటి నా మాట మీకు అర్థమయ్యే ఉంటది. అర్థమైంది కదా? ఎంతైనా డీటెయిల్గా మాట్లాడకూడదు కొన్ని కొన్ని స్టేజ్ల మీద. కాబట్టి ఇలాంటి వ్యవహారాల్లోని జనాలకు మంచి చేయడానికి ఏదైనా చెప్పండి, ఎంత దూరమైనా వెళ్తాం. అంతేగాని జనాల్లో తాలూకా చెడ్డ పేరు మనం తెచ్చుకొని మన నెత్తి మీద పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దయచేసి మీరు అందరూ కూడా ఈ విషయాలని గుర్తుపెట్టుకుంటారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. ప్రతి 3 నెలలకు ఒకసారి కూడా ఇలాంటి మీటింగ్ ఒకటి పెట్టుకుని మీ అందరితో కూడా మాట్లాడాలి అన్న ఆలోచనతో నేనున్నా. రాబోయే కాలంలో కూడా జరగబోయే ప్రతి ఎలక్షన్ ని కూడా నా సొంత ఎలక్షన్ లా భావించుకొని మిమ్మల్ని అందరినీ కూడా గెలిపించుకునే బాధ్యత కూడా తీసుకుంటానని మిమ్మల్ని అందరూ కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకొని వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.